రైతులు, ప్రజలు భూ సమస్యలు పరిష్కరించేందుకే భూభారతి చట్టం. భూ సమస్యలేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. తెలంగాణ ప్రజాప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి దేశానికి రోల్ మోడల్ అని అటవీ, దేవాదాయ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. సోమవారం హత్నూరా మండలంలోని మంగపూర్ గ్రామంలో ప్రైవేట్ ఫంక్షన్లో భూభారతి అవగాహన సదస్సుకు అటవీ, దేవాదాయ, ధర్మాదాయ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, మెదక్ ఎంపీ రఘునందనరావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరులతో కలిసి పాల్గొన్నారు.
ద్వారా అందించడానికి రెవెన్యూ యంత్రాంగం మీదనే రెస్పాన్సిబిలిటీ అన్నది కూడా పెట్టడం జరిగింది. అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా పాస్బుక్స్ పొందినట్లయితే భూభారతి పోర్టల్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. సిసిఎల్ఏ గారికి అవి సరిచేసే అధికారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏవైతే క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఏడాది కాలం పాటు పరిశీలించి వాటన్నింటినీ కూడా పరిష్కారం చూపించే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. రైతులందరూ కూడా ఈ కొత్త చట్టాన్ని అర్థం చేసుకొని, అవగాహన పెంచుకొని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. అలానే రెవెన్యూ యంత్రాంగం కూడా ఎటువంటి సమస్యలతో రైతులు వస్తున్నా కూడా అవన్నీ కూడా త్వరగా పరిష్కరించి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా అందరూ కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
భూభారతి అవగాహన సదస్సు హత్నూర మండల్లో ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు గౌరవ అతిథులుగా వచ్చినటువంటి స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి ఎమ్మెల్సీ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా మన చైర్మన్ అక్క నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతన్నలకు, అదేవిధంగా సోదర సోదరీమణులకు, ముందుగా కూర్చున్నటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా పోలీసు సెక్యూరిటీగా వచ్చినటువంటి పోలీసు సహోదరులందరికీ.